జీవీఎంసీ సిబ్బంది, లైఫ్ గార్డ్స్ వీళ్ళందరూ కూడా ఎవరిని కూడా బీచ్ లోపలికైతే మాత్రం వెళ్ళనివ్వట్లేదు. అలల తీవ్రతని ఒకసారి మనం చూద్దామండి. ఈ సమయానికి విశాఖపట్నం బీచ్ లో ఎప్పుడు కూడా సందర్శకుల తాకిడి అయితే ఉంటది. రాత్రి అంతా ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. ఉదయం కూడా ఎనిమిదిన్నర వరకు వర్షం కురుస్తూనే ఉంది. కొంచెం చిన్నదే రిలీఫ్ ఇవ్వడంతో ప్రజలు చిన్న చిన్న నిత్యావసర వస్తువులు కానీ వాటికి బయటికి వస్తూ ఉన్నారు. బీచ్ లోపలికైతే ఎవరిని వెళ్ళవట్లేదు. ఇక్కడ లైఫ్ బోట్స్ కానీ లేదా సిబ్బంది, జీవీఎంసీ సిబ్బంది, పోలీస్ వారు వీళ్ళందరూ అప్రమత్తంగా ఉండి ఎవరిని కూడా లోపలికైతే మాత్రం ఎంటర్ చేయట్లేదు. ఈ తుఫాను ఈ రోజు రాత్రి తొమ్మిదిన్నర పది గంటల తర్వాత మచిలీపట్నం దగ్గరలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటించింది. కావున అన్ని జాగ్రత్తలు తీసుకోవాలా. ఈ రోజు రాత్రి నుంచి రేపు ఉదయం కూడా భారీ వర్షాలు అయితే నమోదవుతాయని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అదేవిధంగా భారత వాతావరణ శాఖ చెప్పింది. కావాల్సిన నిత్యావసర వస్తువులు, పిల్లలకి పాలు, బ్రెడ్ ఇటువంటివి అన్ని కూడా తెచ్చి దగ్గర ఉంచుకోవాల్సిందండి. Thank you. Cut చేశారు రీలే చూస్తున్నారు. అలలు చూడండి, ఎప్పుడు కూడా విశాఖపట్నం ఆర్కే బీచ్ లో ప్రశాంతంగా ఉంటది. అటువంటిది ఈ అలల ఉధృతి అయితే మాత్రం ఎక్కువగా ఉందండి. చూడండి, ఇక్కడ పోలీసు వారు, జీవీఎంసీ ఎంత చెప్పినా సరే కొంతమంది ఒకరిద్దరు చిన్న చిన్నపిల్లలు తీసుకొని బీచ్ లోకి దిగుతున్నాడండి ఈయన. ఏమనాలండి? ఏమండి ఏమండి గురుగారు లోపలికి వచ్చేయండి, ఎందుకు పోలీసులు రానివ్వట్లేదు కదా, వెళ్ళిపోండి.